ముందుగానే తల్లిదండ్రి రామ రామ అయోధ్య రామ. మరి ధనాన్ని భర్త కన్నా కొడుకు ఏడుకున్నానమ్మా. అయ్యో అయ్యో ఏందన్నట్టు ఇది?
ఎందుకో
ఏంటిదన్నట్టు ఏం ముచ్చట? నాద పిల్లవంటే ఎంత కాలు తెచ్చి మీద పెడుతుంది అయ్యా.
అంటే నీకు నా కోపం కాదు, కొట్లాడగా ప్రేమ వల్ల భార్య పెడిగే మీ మందిని పెడితే వాళ్ళు ఊరుకుంటారా?
చెప్పుకొని చంపుతారు.
అందుకే పెడతలేను.
పాలు గుంజుకో.
పిల్ల మీన ప్రేమ ఉంటే తీరలు కొనాలి, నగలు కొనాలి, పిల్లని సినిమా తీసుకుపోవాలి, కాలు తెచ్చి మీద పెట్టి ఇదేం ప్రేమనయ్యా?
అట్లాగా పిచ్చిదానా ఆడిది పుట్టిందే మొగని సేవ చేయడానికి పిల్ల.
తాగుబోతానికి ఎప్పుడు ఇవ్వాలి మేము?
వాడు పొద్దుగాల బాయికాడు పోతానంటాడు, బాయికాడు పోడు బ్రాంచ్ షాప్లో పోతాడు.
అట్లా
నైట్ అయినా కూడా కోటర్ అయితే కోటర్ అయినా కాపు అయితే ఆపైనాక నయ్యా ఫుల్ బాటిల్ అయితే ఫుల్ అయినాక సొల్లు కాకుండా అత్తడు గడవడి మురికాల పడతాడు. తెలిసిన పెద్ద మనిషికి ఇల్లు అనుకున్నాం అన్నవాళ్ళే తెలివే చిన్న వాళ్ళే సొలుకుంటా సొలుకుంటా ఇంటి మూడుకి వచ్చిన వాళ్ళు ఎవరా చూడలే బావతో నా దూరం నా పడ్డలు వస్తానా అని హౌస్ కాడ తీసుకుపోవాలి, కడగాలి, గాలిగాలి, అన్న తినబెట్టాలి, మంచిగా ఇంట్లో వంట పెట్టాలి.
అట్లనా? నాద రోజున రోజు నీ కాళ్ళు కడుగుతానా? ఏ ఒక్కరు నీ కాళ్ళకు నీళ్ళు అరగబానయ్యా.
మనిషి నువ్వేమైనా పక్క వచ్చినా ఊళ్ళ పండి పగల పండు ఉప్ప ఊళ్ళో సప్పాలో తింటానా? ఊరంగా చూసినా కర్ర ఎక్కడ వచ్చినా ఇనుము అనుకున్నావా, ఇత్తలు అనుకున్నావా, లబ్బరు అనుకున్నావా, ఉక్కే అనుకున్నావా, చెక్కే అనుకున్నావా పిల్ల
నాద మనం అత్తాంటే ఉదరాల బస్సాల ఒకరిన దుప్పుడు పడిన పోతాడు. ఆయన కాళ్ళకి వెళ్ళవు, చేతులకి వెళ్ళవు, ఆయన ఉప్పు కారం ఇంట్లో ఆయనకి ఎందుకు ఊసిపాయ్?
అరగట్టి అంటే రోజైనా రోజు తన భార్య అడిగితే కాళ్ళకున్నా మరి ఏ లూసిపోలే, చేతులకున్నా ఏ లూసిపోలేదు. పూర్వజనాలు ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో జన్మల వారికి కూని కుట్టాయి రేసింది, కుట్టాయి రేసిన కాళ్ళ కిరణ చేతుల కిరణ కాను నీకేది కాదు కచ్చానమ్మా.
ఇంకా రోగం నీకు ఎప్పుడు వస్తుందో తెల్లందాక ఊళ్ళో పుణ్య తిరుగు తప్పు, ఆత్మరాత నీ కాళ్ళు కడుగు తప్పునయ్యా.
ఆ రోగ నాకైతే పిల్ల ఒక కరెక్ట్ అనుకున్నావా? నీకు నాకు కంచం వేరు, మంచం వేరు, ఫుడ్ వేరు, బెడ్ వేరు. నువ్వే అర్రల వండాలి, నన్ను తీసుకుపోయి గ్రౌండ్ ఎత్తరిగా.
నాద పుట్టు వేరే ఆరు నెలలు ఉంటానయ్యా. అప్పుడు లక్ష్మీదేవి కుడి ప్రాణం కడిగి కుడి కూర తుడుచుకొని ఎడమ ప్రాణం కడిగింది, ఎడమ కూర తుడుచుకున్నాను. అయ్యో ప్రాణాలు కడిగినారా పైదల్లు కున్నారేవా, ప్రాణాలు కడిగినారా భార్యానే భర్తలైనా భవనాలు నిన్నుతారా, భార్యానే భర్తలైనా. అప్పుడు చూడు భార్యావతులు భవనాలు నిండుకున్నారు. భర్త కనుక పోతున్న కుడి చేతి కొడుకు మెత్తలు చేసింది, ఆఖరికి ఇచ్చింది ఆవులాది మట్టికలైనా.
భర్త కాదు మాయమ్మ. నిండుకున్నారమ్మా అమ్మలారా.
అరే రే అప్పుడు ఆ లక్షపతి మారా భార్య మోకాలు కూర్చుండు. నేను కచ్చిరి బందెటింటికి వస్తాను, నా భార్య లక్షదే కిల్ల కిలనా కూడా ఉండేది. ఇవాళ తెలంగాణ పోతున్నా ఉన్నది, అవసరం ఒక వలిపోయి ఉన్నదమ్మా. బామా బామా లక్ష్మీదేవి బామా మగవాడు
చిన్నదానా
మగవారా బామా సీరేరా
దూరం ఉండు.
గింత జిల జిల గింత ఉనుకులేదు. ఒక్కొక్కరు పది మంది నన్న ఉనుకోదట. ఇవాళ కొడుకులే బిడ్డ తాళం కొట్టే శంకరేనమా సర్వుని అన్నది కట్టేటే చెంగు అంటది. సంవత్సరాల కొమురమ్మ
ఓయ్యా అవునేమన్నా కట్టి పెడుతుంది అక్కడ దునకబట్టే ఇంకెక్కడ దునుకో అంటాను ఆమెను.
ఏడ ఏడ పెట్టిన కట్టే
పిల్లమూలు ఏమైనా పెట్టుకోరు మాకేందయ్యా.
బామా లక్ష్మీదేవి అందుకే అంటారమ్మా. కనుకుడు కాకపోతే కంట చెప్ప కాదుకుంటాడ భార్య కష్టం అయితే భర్త అనుకో అన్నట. మనకేమన్నా కాకుండా రాజ్య దేశం భక్తులు మళ్ళీ గొల్లలు గొప్ప చుట్టాడు కూడా సూర్యులు రతనాక సిదనాక భవనాలు ఉన్నాయి బామా.
మతి మాట
నీ మనసులో
మతి మాట
బామా బామా లక్ష్మీదేవి బామా ఎందుకంటే
ఒక్కొక్క మొగలు వస్తే కూర్చొని సంబరం.
మా నీ సంబరం ఏమైంది?
ఊళ్ళకి వెళ్ళిపోతే అందరూ అంటారు వాళ్ళు ఎవరెవరిని ముందర పెట్టలు మీ తమ్ముడా మీ బామ్మ అనేది ఇజ్జత్ ఇజ్జత్ మానం పోతాను.
నేనట తమ్ము లెక్క బామ్మ లెక్కున్నానట. అంటే మన ఇద్దరు కీడే కలవలే. మరి అద్దాల పెద్ద చేత సూట్ అవుతుంది
ఎవరికైనా అమ్మా ఇంకా మూడేళ్ళు అయితే ముదురుతురా, ఇంకా మూడేళ్ళ వరకు ఆగాలి మనం.
తెల్లంగి అంతేనా?
కానీ నాదా నాదా లక్షపతి రాజా నాదా నాద మనకి ఎన్ని బంగారం లక్షల రూపాయలు కోట్లాదులు కలిగి ఉన్నాము. అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు ధన కనక వస్తు వైడూర్యములైన నాదా ఇన్ని ఉండి ఏమి ఫలమే నాదా. అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, బంగారం ఎవరి పాలే ఓ నాదా, రాజ్యంబు దేశంబు ఓ నాదా, ఎవరి పాలే ఉన్నదయ్యా ఓ నాదా, మన యొక్క పొట్టలోన ఓ నాదా, అమ్మంటే విలువ కాదే ఓ నాదా, ఆడవిల్లాలు మనకు లేపాయనా, అయ్యో బాబంటే విలువ కాదే ఓ నాదా, మగ చిన్ని బాలలన్నా లేపాయనా. ఏ తల్లి గాని ఏ తండ్రి గాని మరి సతిని ఎత్తుకునే సుఖము కొరకు కాదు, సుధుల కొరకు. సుధులు కానీ ముందు గదులకు కాలే కట్లు కనబడతాయి. మనిషికి వచ్చే కట్టం చెప్పిరాదు. కట్టం వచ్చిన నాడు కడుపులో పుట్టిన పిల్లగాళ్ళు కావాలి. ఇంకో దొంగ కొడుకు ఉండాలి, ఎటుదైనా గుడ్డైనా ఒక బిడ్డ ఉంటే మనకు ఒక్క కొడుకు ఉంటే రేపు మనం చేతగాక మంచాల పడినాడు వాడు ఇక్కడ కాదు ఎక్కడ బతికినా కానీ మా అవ్వయ్య మంచాల ఉన్నను వచ్చి వాడు కొట్టో తిట్టో కుక్కెడు అన్నం పెట్టి సచిన్నాడు అవతలేసి కనుక పండుగ చేసే వాళ్ళైనా మనకు కోరిన కొడుకులన్నా లేపాయనా, కొడుకులు లేకపోయినా ఓనాదా, ఈనాడు ఒక్క బిడ్డ మనకుంటనా, మూడేళ్ల బిడ్డ కాదే ఓనాదా, అయ్యా ముంతాకు అతరాని అంటారయ్యా, ఐదేళ్ల బిడ్డ ఉంటే ఓనాదా, అయ్యో అవ్వాకు అతరాని అంటారయ్యా. మనకు ఒక్క బిడ్డ ఉంటే ఇంత ఆడబిడ్డను పెళ్లి పెద్ద చేసి వాయి ఎత్తే ఆడవిళ్ళకు పెళ్లి చేస్తే ఆడవిళ్ళతోనే ఆడవిళ్ళతోనే కయ్యము, ఆడవిళ్ళతోనే బలగము, ఆడవిళ్ళతోనే చుట్టరికము, ఆడవిళ్ళతోనే పండుగ ప్రబోధనాలు ఆడనయ్యా. మనం చేతగాక మంచాల ఉంటే మనకొక్క బిడ్డ ఉంటే చూడు ఏడు పొలమార్ల మీద ఎగబోసుకొని మన బిడ్డ వచ్చి మంచాల ఉన్న అవ్వనయ్యను లేవట్టి సాది కొరిగించుకొని అవ్వని పానం ఎట్లా ఉన్నది బాపును పెట్టున్నామని మన కట్టము మన సుఖమని చూడు. మనకు కడబడి నీళ్లు కాబట్టి మనకు తానం పోసి మన బట్ట వెండి సారి బియ్యం ఉడికిచ్చి బుక్కెడన్నం కంచంలో వేసుకొని అవ్వయ్య మంచం కాడు వేసి పసిపిల్లలకు పెట్టినట్టు అవ్వ తిను బాపు తినమని మనకు బుక్కెడన్నామైనా పెట్టేవాళ్ళే నాదా. ఆ బిడ్డలైనా మనకు మనకు లేక పాయే కొడుకులైనా లేరే రేపు రేపటి కల్లా మంచాల పడితే కట్టమడిగే వాళ్ళు వాళ్ళు ఉన్నారయ్యా. కర్రైన బొర్రైన తన తేనె వండాలి, తన గుమ్మి నిండాలి. గుడ్డిదైన గులాబీలైన మన కడుపు వండాలి. మనం ఎత్తుకోని ముద్దాడితే ప్రేమ తీరల్లాడనయ్యా. అయ్యో నాదరావే నాదా, తిన్నా తిండికి లేక కట్టవస్త్రం లేక తినబోలే నాదా. పిల్లల వీణ మనసా మనసవాడే నేను నేను తినబోతేనయ్యా. అప్పుడు కనుక నేను చూడు కాదల లక్ష్మీదేవి కలకల కలకల కన్నీళ్ళు తీస్తా ఉన్నదమ్మా.
ఏయ్ లక్ష్మీదేవి ఒక్క మాట అన్నావు, నాదా కావాలి మయ్య కొడుకులు అన్నారు, కళ్ళే బిడ్డలు అన్నారు. ఎడ్డుదో గుడ్డుదో మన కడపన ఒక బిడ్డ ఉంటే ఎత్తే రాధాల కన్నా మనవి చేస్తే మన ప్రాణమైన మాత్రం ఆ బిడ్డ చెప్తే ఓ ఓ అని ఊరుకుంటా వస్తే జనరేడతారయ్యా. బిడ్డ లేకుండా కానీ లంగో దొంగ.